ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
పోదాం అనుకుంటే మాత్రం అది కష్టంగానే అనిపిస్తుంది. మీరన్నట్టుగా మేము కొంతమంది మా మాజీలను చర్చించుకుంటాం, అసలు లైన్ ఎట్లా ఏంది, ఇప్పుడు మేము దిగజారిపోయి దీనంగా మేము బతకలేము, మా కష్టాల మీద మేము బతుకుతున్నాం, మేము కొంతమంది ఉన్నాం అంటే న్యాయబద్ధంగా బతకాలనేది మా కోరిక. ఇప్పటికి కూడా ఇంకెప్పటికి కూడా మేము అక్రమాలకు దందాలకు మేము రాదు, సార్ ఇప్పుడు ఒకటి ఏంటంటే మేము అనుకుంది ఏంటంటే, ఇది కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి కదా సార్, కమ్యూనిస్ట్ పార్టీలు చాలానే ఉన్నాయి.
అది మీకు రమ్మన రాదు, అందులోంచి వచ్చారు కాబట్టి.
వారు ఏం చేయాలంటే ఇప్పుడు కొంతమంది మా
సోదరులు
సోదరులు కూడా తుపాకులు వదిలిపెట్టి ఆ మార్గం కరెక్ట్ కాదని వస్తారు కదా, వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక పార్టీని కొత్త పార్టీగా సృష్టించి ఆ కొత్త పార్టీగా పెట్టి దానికి ఒక ఎజెండా, దానికి ఒక ప్రణాళిక, అయిన నియమాలు చేసి నిస్వార్థ పరులనే ఎంచుకో.
అందరు కలిపి ఏకమవ్వాలి. వెళ్తే ప్రజలు ఆదరిస్తారు. మొదటిసారి ఓడిపోవచ్చు.
నేను ఎలా అంటున్నా, మరి మేమేం చేయాలంటే మేము మా స్వార్థపూరిత ప్రయోజనాన్ని వదులుకోవాలి. ఇలా పని చేయాలంటే అంటే ఇప్పుడు సిపిఐ అంటే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ మిగతా పార్టీల కంటే ఒక విభిన్నమైన పార్టీ తయారు కావాలి, ఇప్పుడు నేను ఉన్నాను అనుకో, ఓ నాకు 4 కోట్లు 5 కోట్లు 4 బిల్డింగ్ ఉన్నాయనుకో, నేను కొంతమంది ప్రజలు పంచాలి, నాకు ఎంత అవసరమో గంతే ఉంచుకోవాలి.
అవ్వాలి.
ఉంచుకొని నేను ఈ పార్టీలోకి నేను పోయినా అనుకో, అందరు అట్లా వచ్చారు అనుకో, పార్టీని ప్రజలు నమ్ముతారు, మనల్ని అందరిని ఎన్నుకుంటారు.
అవును.
ప్రజా సంబంధించిన ప్రభుత్వం నుంచి వచ్చి ఏవైతే మనం చేయాలనుకుంటామో అవి నిరూపించగలుగుతాం.
ఓకే.
కానీ ఇప్పుడు
అవన్నీ జరిగేవి కావు. దాని మీద చర్చ పెట్టాలంటే మనకు ఇంకో 2-3 గంటలు సరిపోద్ది.
సార్ ఇప్పుడు ఇంకోటి లాస్ట్ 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 ఏంటంటే ఇప్పుడు నేను తను రిటర్న్ పంపిన చూడు, రిటర్న్ పంపినా కదా నువ్వు పని చేయలేవని.
కానీ మనకు సమయం తక్కువ ఉంది. హిడ్మా
ఆయన నేను బెటాలియన్ 2లో ఉంటుంది, నేను battalion 2 commander, HRC member, military incharge కూడా, డైరెక్టర్ కూడా. ఈ చేస్తున్న క్రమంలో కూడా ఆయన దాడులు చాలా ఇన్స్పైర్గా ఉన్నాయి, ప్రపంచకైనా దేశానికైనా మన పార్టీలైనా చాలా ఇన్స్పైర్ దాడులు చేసిండు అన్నట్టు. అప్పుడు నేను ఒక లెటర్ రాసిన తనకు, ఏంటంటే కామ్రేడ్ హిడ్మా, నేను ఒకప్పుడు నిన్ను చిన్న చూపు అంటే నీ అనారోగ్య పరిస్థితులు అయితే నిన్ను చేయలేవని నిన్ను వెనక్కి పంపిన, అది తప్పని నిరూపైంది.
వెనక్కి పంపాను.
ఇది నా ఆత్మ విమర్శ నేను చేసుకుంటున్నా, అది నా తప్పు, నీకెంత బాధించిందో ఎంత బాధ పెట్టిందో అని ఒక లెటర్ రాసిన. లెటర్ తను సంతృప్తి చెంది అర్జున్ దాదా ఇప్పుడు గ్రహించిండు నా పోరాటాన్ని కానీ నా సామర్థ్యం గ్రహించని అని మళ్ళీ ఒకసారి నాకు కలిసినప్పుడు చెప్పిండు అన్నట్టు.
అర్జున్ దాదా జిందాబాద్ అన్నాడు.
నాకు కూడా చెప్పారు,
అట్లా.
ఏమని?
ఇట్లా రాశారు నాకు అక్క, పెద్దక్క అని చెప్పేది.
సంతోషపడ్డాను నేను.
అయితే
సరే, ఇంత ఇంత తెలివి, ఇంత సామాజిక స్పృహ, ప్రజల్లో ఆ కలిసిపోయే తత్వం ఉన్న వ్యక్తి అంత ఈజీగా ఎలాగొచ్చారన్న మారేడుమిల్లికి? అసలు మారేడుమిల్లికి ఏం సంబంధం ఆయనకి?
అయితే అయితే ఇది ఒక్కటి గ్రహించాలి. అది ఇప్పుడున్న సిచ్యువేషన్ నాకు అనిపించేది
అసలు మారేడుమిల్లికి ఆయనకి ఏం సంబంధం ఉందా?
సంబంధం లేదు. ఈయనకు రెండు కొన్ని ఏంటంటే ఈ నరాల బలహీనత అనేది అది అందరికీ తెలుసు. ఈ నరాలు పీక్ వస్తాయి బాగా, అంటే ఇట్లా అంటాడు, ఇట్లా బాగా అంటాడు. ఈ నరాలు బాగా పీక్ వచ్చే సమస్య బాగుంటుంది, మందులు వాడతాడు, అది బాగా సీరియస్ కావచ్చు. బహుశా ఆయన ఏంటంటే పార్టీ తీసుకున్న టాక్టిక్స్లో భాగంగా అంటే ఇక్కడ డీకేని మొత్తం చుట్టుముట్టుడు కాబట్టి మనం వేరే రాష్ట్రాలకి వెళ్ళిపోవాలనే ఒక ఆలోచన తీసుకున్నారా అనేది ఒకటి.
ఆలోచన.
రెండోది, తనకి సీరియస్గా ఆరోగ్య సమస్య ఉన్నాయి కాబట్టి ఏమన్నా మెడిసిన్ కోసం వేరే హాస్పిటల్కి పంపుతుండ్రా అనేది ఈ రెండు ఆలోచనలు తప్ప మిగతా అయితే ఆయన సరెండర్ అవుతాడు అనేది నేను అనుకోను. ఒకవేళ కావాలనుకుంటే మన సతీష్ ఉన్నాడు, సోను ఉన్నాడు, వాళ్ళు ఇంత ముందు చర్చించారు, ఇంత మాట్లాడినరు, ఇట్లా ఈ కరెక్ట్, ఈ పాలసీ కరెక్ట్ అనిపిస్తలేదు, ఇట్లా సరెండర్ అయిదామని చర్చించారు. చర్చించినా కూడా ఆయన ఇనలేదు. ఒకవేళ ఇంత నిర్బంధంలో మళ్ళీ ఆలోచన వచ్చి సరెండర్ కావాలనుకుంటే మీడియా వాళ్ళు పిలుచుకును, ఆయనకు అనేక రకాల సోర్స్ ఉన్నాయి. అంటే మీడియా వాళ్ళు కుప్పలు తెప్పలు పోయే అవకాశం ఉంది ఆయన దగ్గరికి. మీడియా వాళ్ళని పిలుచుకును, లేకపోతే రాజకీయ నాయకులు ఏమవచ్చు. ఆయన అలాంటి పని చేయలేదు. ఆయనే కొద్దిగా అటు నిర్బంధం కొద్దిగా తక్కువ ఉందని చెప్పి అటు నుంచి విజయవాడ నుంచి అటు ఎటన్నా వేరే తమిళనాడు, కర్ణాటక, కేరళ ఆ రూట్లో వెళ్ళిపోదామని అనుకున్నాడా, లేకపోతే హాస్పిటల్ చూద్దాం అనుకున్నాడా, ఈ రెండిట్లో ఏదో ఒకటి.
సాధారణంగా హిడ్మా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం వెళ్ళారనుకోండి, వెళ్ళినప్పుడు ఆయనకి హిడ్మా కాబట్టి భారీ ఎత్తున సెక్యూరిటీ ఉంటుంది. 20-30 మంది అవ్వచ్చు, 100 మంది ఉంటుండొచ్చు. ఎలా వెళ్తారండి? అంటే ఆయన చుట్టూ 100 మంది ఉంటారా, లేదు ఒక 5 కిలోమీటర్ 5 కిలోమీటర్ 5 3 లేయర్స్లో వెళ్తారండి?
అంటే వీళ్ళకు బయటికి వచ్చే వాళ్ళకంటే 3 లేయర్ల సెక్యూరిటీ వ్యవస్థ ఉంటుంది అని అంటున్నారు కదా. ఫస్ట్ ఏంటంటే ప్రజలే మిలిషియాయే first layer,
Okay, first layer.
అంతే.
అవును.
ప్రజలు మిలిషియా అనేది ఫస్ట్ లేయర్.
సెకండ్
మేము అనేది అంటే దాన్ని మిలిషియా అంటాం, పునాది బలగాలు అంటాం దాన్ని.
అవును.
రెండోది సెకండరీ ఫోర్స్. సెకండరీ ఫోర్స్ అంటే ప్లటూన్లు, మిలిటరీ దళాలు, ఎల్ఓసులు, ఇవి వాళ్ళు ఆర్గనైజేషన్ చేసుకుంటే తిరుగుతూ ఉంటాయి.
అంటే ఎంత దూరంలో ఉంటాయి ఒక మనిషికి?
అంటే ఇప్పుడు ఉన్న ఏరియాలో 2 కిలోమీటర్లు ఉంటూ 5 కిలోమీటర్లు ఉండొచ్చు అట్లా. ఇది second layer.
Second layer. Okay.
ఇక లాస్ట్ తన దగ్గర లేయరు ఆయన సంబంధించిన సభ్యులు. ఇప్పుడు బెటాలియన్ అనుకున్నప్పుడు 2 కంపెనీలు, ఒక బెటాలియన్, ఇవన్నీ అంటే ఫస్ట్ కంపెనీ ఇట్లా ఒక అర్ధ సెమీ సర్కిల్లో ఉంటే ఇంకో కంపెనీ ఇట్లా సెమీ సర్కిల్లో ఉంటుంది.
ఓకే. ఆ విధంగా మీరు అన్నట్లు. ఓకే.
హెడ్ క్వార్టర్ అనేది సెంటర్లో ఉంటుంది.
వీళ్ళు డేరా వేసేటప్పుడు పోయేటప్పుడు కూడా ఫస్ట్ కంపెనీ ముందుంటుంది, తర్వాత హెడ్ క్వార్టర్ ఉంటుంది, దీని వెనుక సెకండ్ కంపెనీ ఉంటుంది.
ఇది రెండు అలాగ మూవ్ అవుతుంటాయి అంతే కదా.
ఒకవేళ శత్రువు ఇంకెక్కువ అనుకుంటే ఇళ్ళకించి ఒక సెక్షన్ ఈ సైడ్కు, ఇంకో సెక్షన్ ఇటు సైడ్కు, నాలుగు వైపులా ఉంటా ఉంటుంది.
ఓకే, నాలుగు వైపులు పంపిస్తారు. ఓకే, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి హిడ్మాకు సంబంధించిన శాన్ అంతా కూడా సెక్యూరిటీస్ అంతా కూడా ముందే వచ్చింది మైదాన ప్రాంతం. తర్వాత హిడ్మా రాజీతో పాటు మన నలుగురు ఉన్నారు, వాళ్ళ దగ్గర AK-47 ఉన్నాయి. అంటే అది కొంచెం అనుమానాస్పదంగా అనిపిస్తుంది నాకు.
నాకు తెలిసి వాళ్ళు నలుగురు ఐదుగురు AK-47 పట్టుకొని పోకపోవచ్చు, వీళ్ళను సివిల్లనే పట్టుకొని అంటే మీడియా చెప్పే ప్రకారం అక్కడ సిచ్యువేషన్ మాకు తెలియదు కాబట్టి వాళ్ళ దగ్గర తుపాకులు అయితే లేవు అనిపిస్తుంది. నేనే పార్టీ వాళ్ళు కూడా రాశారు కదా, మెడికల్ ట్రీట్మెంట్ కోసం పోతున్న క్రమంలో కూడా పట్టుకున్నట్టే రాశారు అక్కడ.
అవును, మిడిల్ పట్టుకోవచ్చు అన్న, నేను అంటుంది అది కాదు. మారేడుమిల్లి ఏరియాలో హిడ్మాతో పాటు సరిత అని దొరికారు. కానీ హిడ్మా కన్నా ముందు ఎవరు దొరకాలి?
అదే దీనిలో బాగా ఆగండి. ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే దీనికంటే ముందే ఎక్కువ శాతం ఇక్కడ చనిపోతాం కాబట్టి కొంతమందిని కూలీలుగా, లేబర్స్గా ముందుగానే కొంతమందిని అక్కడ సెట్ చేయడం కోసం పంపించు అని ఒకటి అనుకుంటున్నాను.
సరే, ముందుగా పంపించాడు అనుకుందాం. రెండో విషయం, హిడ్మా వెనక వాళ్ళు కూడా రావాలి కదా పార్టీ, మరి ఆ పార్టీ ఎవరు?
ఏ పార్టీ అందరు ఎందుకు వస్తారు? కొంతమందిని పంపాలనుకుంటే కొంతమంది పంపిస్తారు, మిగతా వాళ్ళు అక్కడ ఏరియాలో కొంతమంది ఉండాలి కదా.
అవును,
మొత్తం మొత్తం ఎందుకు పోతారు?
మరి వాళ్ళేరి, వాళ్ళు ఎక్కడున్నారు?
ఇక వాళ్ళు ఎక్కడ వాళ్ళు బస్తాలనే ఉండొచ్చు, బస్తాలనే ఉండొచ్చు అంతే. మొత్తం మొత్తం ఖాళీ చేయరు కదా.
అంటే మీకైతే హిడ్మా మృతిపై అనుమానాలు ఉన్నాయి, మీకేమన్నా?
హిడ్మా మృతదేహం అంటే అది మారోడు మిల్ల అంతకుముందు 2-3 సార్లు ఆడ కాల్ చేసిండు. మన ఆయన గజర్ల రవీన్ కూడా అన్నీ చంపిండు. అది వాళ్ళ కనుక్కునే ఏరియా ఎట్లావో అది తెలియదు కానీ సివిల్లోనే చంపిండ్లు ఆయన.
హిడ్మా ఎప్పుడైనా అటువైపు వచ్చారమ్మా మారేడుమిల్లి వైపు?
అటు పోడు
పోడు పోడు పోడు,
రాజీ కానీ ఎవరు కూడా?
పోడు.
అలాగే సంబంధం లేదు.
అంతకుముందు వీళ్ళు టెక్నికల్ భాగంగా ఒడిశా అటు తిరిగిండ్లు, ఇడమ తిరిగిండ్లు, ఆంధ్ర వైపు రాలే, ఒడిశాకు పోయిండు.
ఎవరు హిడ్మా? కానీ ఆంధ్ర వైపు రాలేదు.
రాజా కూడా దాని ప్రొటెక్షన్ బాగా
దీనిలో పుకార్లు ఏంటంటే ఒకసారి ఆంధ్రకు వచ్చి తెలంగాణకు వచ్చిందని నాకు అక్కడ అవన్నీ అబద్ధాలు. ఆయన నాకు తెలిసి అయితే గోదావరి ఇటు దాటనే దాటాడు.
అవన్నీ కాదు కానీ ఇంతకుముందు
కిష్టారం, గొల్లపల్లి, మొత్తం బాసగూడెము, జగురుగొండ, పశ్చిమ బస్తరు. ఇప్పుడు హెచ్ఆర్సీ మెంబర్ కాబట్టి మాడిగిడు అది మొత్తం డీకే అంతా అటు తిరుగుతాడు కాబట్టి
అలా ఇప్పుడు ఓకే. దీంతో పాటు మన టెక్ క్రాంతి ఆయన మీద అనుమానాలు ఉన్నాయి మీకేమన్నా?
వాళ్ళు మాకు తెలియదు మరి వాళ్ళు ఎట్లా పట్టుబడ్డారు ఎట్లా అనేది కొద్దిగా అది మాకు సందిగ్ధం ఉన్నది, ఎట్లా దొరికిన అనేది మాకు తెలియదు.
సరే అన్న, ఫైనల్గా చెప్పండి, హిడ్మా మృతితో దండకారణ్యంలో పార్టీ అంతరించిపోతుందా లేదా మరొక హిడ్మా పుట్టే అవకాశం ఉందా?
ఓకే. అంటే ఈయనకు ధీటుగా అయితే కోర్స దేవ అని అదే ఊరు అతను,
ఎవరు?
బాడ్సదేవ్.
బార్స దేవ, అదే ఊరు అతను, అదే మిలిటరీ లైన్లో ఉన్న వ్యక్తి ఒక ఆయన ఆల్రెడీ ఉన్నాడు.
వాసుదేవా.
ఒకవేళ వస్తే ఆయన రావచ్చు. మొత్తంగా అంటే ఇప్పుడు పార్టీ
అంటే హిడ్మా మృతి కాకుండా మల్లోజు వేణుగోపాల్ గారు కానీ లేదా ఆశన్న వీళ్ళందరూ సరెండర్ అయిపోతున్నారు. వాళ్ళు సరెండర్ అవ్వడం కాకుండా దాదాపు 200 మంది 300 మంది తీసుకొచ్చేస్తున్నారు బయటికి. మన ఇటీవల తెలంగాణ కూడా అయింది. ఇంకా దేవిజీ, తిప్పర తిరుపతి, ఇంకా లోపల ఉంది కూడా మళ్ళా రాజారెడ్డి గారు లేదా ముప్పాల లక్ష్మణరావు గారు, లేదంటే
ముప్పిడి సాంబయ్య, ముప్పిడి సాంబయ్య, జంగుదాదా, జంగుదాదా తరళపల్లి, స్వామి పడక రాలి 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 పడకల స్వామి,
ముప్పిడి సాంబయ్య, ఆయన ఒకరు, ముప్పిడి సాంబయ్య వచ్చినట్టున్నారు కదా, రాలే ముప్పిడి సాంబయ్య. తర్వాత ఈయన దామోదర్, చొక్కా దేవేందర్, చొక్కా జోగారావు, వీళ్ళు కనిపిస్తున్నారు మెయిన్.
దామోదర్, అదే అదే.
అంటే మన తెలుగు వాళ్ళు, వీళ్ళు రెండు రాష్ట్రాలకు సంబంధించిన వీళ్ళు కాకుండా అటు ఛత్తీస్గఢ్ ఏరియాలో కొంచెం స్ట్రాంగ్ పర్సన్స్ ఎవరు?
ఛత్తీస్గఢ్ ఏరియాలో అంటే స్ట్రాంగ్ లోకల్గా ఆయన వెలుగులోకి రాడు కానీ రామ్దేవ్ అని ఒక ఉన్నాడు.
రామ్దేవ్
ఈ హిడ్మా కంటే ముందే నాతోనే ఇజ్జస్లోకి వచ్చిండు. ఆయన మిలిటరీ డీకే మిలిటరీ కమిషనర్ ఇన్ఛార్జ్గా ఉండే.
రామ్దేవా రామ్దేరా?
రామ్దేవ్.
రామ్దేవ్, రామ్దేవ్
రామ్దేవ్ అలియాస్
ఇంటి పేరు తెలియదు కానీ
ఎక్కడ? ఛత్తీస్గఢ్ బస్తారా?
సరే ఆయన వీళ్ళకంటే ముందు స్ట్రాంగే.
ఆయన కొంచెం స్ట్రాంగ్గా. ఇంకో ఆయన పేరు చెప్పారు మీరు హిడ్మాతో పాటు దేవా,
ఇంకెవరు? దేవ, దేవ, భారత దేవ.
దేవా.
ఆయన స్టేట్ కమిటీయా?
ఆయన ఇప్పుడు స్టేట్ కమిటీ. ఇక ఆయన ఒక్కడు మిలిటరీ పరంగా బాగానే ఉంటాడు. 4-5 దాడులు కూడా చేసిండు ఆయన.
అంటే హిడ్మాకున్నంత పవర్ ఉందా?
అంత చెప్పలేం, అంత లేదు.
హిడ్మా ఒక పిలిపేస్తే 100 మంది, వాళ్ళు వేల మంది ఆదివాసులు వస్తారు కదా. ఆయన చనిపోయినప్పుడు కూడా 2000 మంది వచ్చారు దాదాపు.
చాలా మంది రావచ్చు, మనకి ఇంకా చూపించింది తక్కువ. కానీ ఆ హిడ్మా అంతా ఇప్పుడు అంత నేర్పరి, అంత తెలివి, అంత మిలిటరీ సంబంధించినప్పుడు ఈయన ఇంకా సెల్స్ కానీ లేకపోతే.